ఇవి దోచుకోవడానికే ఉన్నాయి
అంతేందుకు మేడం మీరు ఇట్లా అంటారు కదా, జేసీబీ డ్రైవర్ మొన్న 9 మందిని రక్షిస్తే ఆయన ఒక్క రూపాయి ఇవ్వలే.
కదా సార్. కోటి రూపాయలు ఇవ్వచ్చు కదండి ఆయనకి.
అంటే మంచి చేసినోడికి
ఒక సినిమా యాక్టర్లు పోయి కోటి రూపాయలు ఇవ్వచ్చు కదండి. నాకు ప్రభాస్ గారు అంటే చాలా ఇష్టం. మళ్ళీ ఇంకోటి ఏంటంటే పవన్ కళ్యాణ్ అన్న అంటే నాకు ప్రాణం. అంటే ఆయన యాక్టింగ్ న్యాచురల్గా ఉంటుంది. మరి ఎవరైనా పవన్ అన్న అంటే ఇప్పుడు పాపం అక్కడ ఉన్నాడు ఆయన, ఎక్కడ ఆంధ్ర ప్రభుత్వం కాబట్టి ఇక్కడ టీఆర్ఎస్లో కదా, మన ఇది తెలంగాణలో కదా జరిగింది. మరి తెలంగాణలో జరిగినప్పుడు ఆయనకు ఒక కోటి రూపాయలు ఇవ్వచ్చు, పోనీ 50 లక్షలు ఇవ్వచ్చు కదండి, అదే సన్మానం చేయొచ్చు కదండి.
ప్రభుత్వం ఏం చేస్తుంది? ప్రభుత్వం ఒక్క సన్మానం లేదు.
ప్రభుత్వం కూడా 10 మందిని ఆయన ప్రాణాన్ని ఒక్కని పనంగా పెట్టి 10 మంది ఆయనతో పాటు 10 మందిని రక్షించుకున్నట్టుగా 9 మంది అంటే
మరి ఇప్పుడు ఒకవేళ చనిపోతే 10 మంది చచ్చిపోతే వీళ్ళు ఏం చేస్తున్నారు తెలుసా? కుటుంబానికి 10 లక్షలు అని అనౌన్స్ చేసు చచ్చిపోతే.
ఎక్కడ పెట్టుకోవాలి? తీసి గోసులో పెట్టుకుంటారా?
చెప్పింది కాదు కాదు చెప్పండి, కానీ చచ్చిపోతేనేమో అనౌన్స్ చేసేది, ఈ బతికి కాదు.
చచ్చిపోతే ఇచ్చేటోళ్ళు ఇప్పుడు ఆయన మంచి పని చేసి 10 మంది ప్రాణాలను కాపాడండి కదండి.
అదే మరి ఆ డబ్బులు
ఒక 10 మంది ప్రాణాలను కాపాడండి కదా. ఇప్పుడు ఇవ్వచ్చు కదా కోటి రూపాయలు.
10 అదే చనిపోతుంటే మనుషులు చచ్చిపోవు, వీళ్ళు వచ్చి
మనుషులు చచ్చిపోతే దేనికండి? బ్రతుకున్న వాళ్ళకి ఇవ్వండి.
చనిపోయిన తర్వాత 10-10 లక్షలు అనౌన్స్ చేసేది. మరి అదే డబ్బులు ఇప్పుడు కాపాడిన వ్యక్తికి అనౌన్స్ చేయాలి కదా అంటున్నాను నేను.
అదే అంటున్నా, కోటి రూపాయలు ఇవ్వచ్చు కదా. ఆ వ్యక్తి కోటి రూపాయలు ఇవ్వచ్చు కదా.
ఆయన పాపం,
ఆయన చూసి వేరే వాళ్ళు ఆదర్శం తీసుకుంటారు కదా.
ఆయన హర్యానా అన్నట పాపం, మన రాష్ట్రం కాదు.
అయితేనేందండి, మనిషి కదా, మనిషిని కాపాడండి కదా.
అదే
మీకంటే రియల్ హీరో కదా, హీరోల కంటే సినిమా హీరోల కంటే రియల్ హీరో కదా, హ్యాట్సప్ కదా, అన్నకి పాద వందనం కదా.
కాదు, వీళ్ళు మంత్రులు ఎవడు పోలే
ఏదో రాష్ట్రం అయినప్పుడు కూడా ఇక్కడ తెలంగాణ ప్రభుత్వాన్ని ప్రజల్ని కాపాడండి కదా.
మేడం. తుమ్మల నాగేశ్వరరావు జేసీబీ నడపలేదు, ఖమ్మమే మంత్రి.
మరి మరి
భట్టి విక్రమార్క డిప్యూటీ సీఎం అయినా పోయి కాపాడలే, పొంగులేటి శ్రీనివాసరెడ్డి కాపాడలే, రేవంత్ రెడ్డి కాపాడలే.
లేదు లేదు, ఫోటోల కోసం ఫోజుల్లో ఒక నిమిషం ఉన్నారు వాళ్ళ నీళ్ళల్లో, వాళ్ళ ఆరోగ్యాలు పాడైపోతాయి పాపం.
అదే మేడం వీళ్ళు కాపాడలేదు, కాపాడినోడికి సపోర్ట్ చేస్తలే పాపం.
చెయ్యరు, ఎందుకంటే వీళ్ళకి పేరు వస్తుంది. వీళ్ళకి అక్కడ ఆయన కాపాడిండి అంటే వీళ్ళు కాపాడలేదనే కదా అర్థము. మరి ఆయనకు పేరు రాదా?
మంచిదే, మంచి పని చేసి. ఇప్పుడు
అవును, ఇక్కడ వీళ్ళు కాపాడలేదని వస్తుంది కదా. ఇప్పుడు కాపాడిండు అంటే ఇప్పుడు నేను మీరు కాపాడిండు, నేను కాపాడలేదు అంటే మీరు మంచి వ్యక్తి అనే కదా అండి అర్థం. అంటే ఇప్పుడు నేను చెడ్డదాన్ని అక్కడ ఫ్లో ఇవ్వట్లేదా?
అందరికి తెలుసు కదా, పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగితే నన్ను చూస్తలేదు అనుకుంటారా.
అందరికీ తెలుసు, కానీ దీన్ని వీళ్ళు ప్రకటించుకోరు కదా. ప్రకటించుకుంటే ఇంకా ప్రజలకు ఎక్కువ మందికి వస్తుంది కదా.
ఇప్పుడు పాపం యాకూబ్
మీలాంటి మేధావులకే తెలుస్తుంది కదా, అందరికి తెలియదు కదండి.
అనే కుటుంబము 10 గంటలు వెయిట్ చేసి వెయిట్ చేసి వీళ్ళు రాకపోతే ఎవరు సాయం చేయకపోతే అట్టే కొట్టుకుపోయారు.
కొట్టుకుపోయి చనిపోయినరు. ఇక కొట్టుకుపోవడం అంటే చనిపోవడమే కదా.
అంటే వీళ్ళు ప్రభుత్వం ఏం చేస్తుంది మేడం?
ప్రభుత్వం ఏం చేస్తలేదు. ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఇప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చేసి అప్పుడు హెలికాప్టర్లో తిరిగింది చేతులు ఊపుకుంటూ అని ఈ ప్రభుత్వము.
గుడ్డిగాడిదే పనులు తోముతుందా?
ఆ ప్రభుత్వం ఏంటంటే ఇప్పుడు వచ్చేసి మేము అప్పుడు తిరిగినాము చేసినాము, ఇప్పుడు వచ్చేసి నా ట్రాక్టర్ మీద దాని మీద చేతులు ఊపుతున్నాడు అని ఈ ప్రభుత్వం. అంటే ప్రజలను మభ్యపెట్టి ప్రజల జీవితాలతో ఆడుకుంటున్నారు. తెలుగు రెండు రాష్ట్రాల ప్రజలకి వరద బాధితులకి ప్రతి ఒక్కరు కూడా మీరు వాళ్ళకి చేయాలి, వాళ్ళని రక్షించుకోవాలి, వాళ్ళని కాపాడుకోవాలి.
పువ్వాడాజే
ప్రతి ఒక్కరు ప్రజలు కూడా వెళ్ళాలి, ప్రభుత్వాలు వెళ్ళాలి, పార్టీలు వెళ్ళాలి.
మేడం, పువ్వాడాజే కాపాడనోడికి ఎవరినో తీసుకొచ్చి శాలువా కప్పి చంపేస్తాడు.
చనిపోయిన వాళ్ళకి 25 లక్షలు ఇవ్వాలి వరద బాధితులకి. తర్వాత సామాను కొట్టుకుపోయిన వాళ్ళకి ఒక 3-4 లక్షలు ఇవ్వాలి.
మేడం మీకు విషయం అర్థమవుతుంది. ఇప్పుడు జేసీబీ డ్రైవర్ కాపాడిండు కదా, ఈ డ్రైవర్కు కాకుండా ఓనర్కు కాకుండా జేసీబీ పంపించినాక కాకుండా వేరే ఎవడికో పువ్వాడా చేసి సన్మానం చేసి నేననే కాపాడిండు, దీన్ని ఎట్లా చూస్తారు?
అవును. దాన్ని ఎట్లా చూస్తామంటే ఇప్పుడు ఆయన ఎవరికి సన్మానం చేసిండు?
కాపాడని వ్యక్తికి ఈయననే కాపాడిండు అని చెప్పి ఒక వేరే వ్యక్తికి సన్మానం చేశారు టీఆర్ఎస్ వాళ్ళు.
ఆయనకు సబ్జెక్ట్ లేనోడు ఆయన, ఆయనకు సబ్జెక్ట్ లేని ఆయన, ఆ సబ్జెక్ట్ లేని ఆయన అంటే ఆయనకి వ్యక్తి తెలియకపోయి ఉండొచ్చు మేబీ.
టీఆర్ఎస్ వాళ్ళు పువ్వాడ అజయ్.
ఎవరికొకరు చెయ్యాలి, నేను చేయలేని పని అని చెప్పేసి ముందు ముందు నాకు ఒక పేరు వస్తుందని తొందరపడ్డాడు ఆయన, అంతే. ఇంకా తొందరపడ్డట్టే కదా మరి, ఆతృత.
హైలైట్ ఏంటంటే పువ్వాడ అజయ్ కబ్జాలు చేసిండట khammam అంట.
అసలు విషయం తెలియదు, విషయం తెలియదు కానీ ఆతృత అనమాట. నేను మెచ్చుకోవాలని మరి ఇంకేందో ఇంకేందో వాళ్ళ అది.
కాదు, khammamలో ఇప్పుడు వరదలు ఇంత రావడానికి one of the reason Puvvada Ajay అట. మొత్తం చెరువులు కబ్జాలు అన్నీ పెట్టేసిండట అక్కడ. చంపినోడే సంతాపం ప్రకటించినట్టు అనిపిస్తుందా?
అంతే కదా మరి, అది చెప్పుకోవడం ఎందుకు ఇంకా మళ్ళీ డప్పు కొట్టి.
ఫైనల్ ఇంకోటి అన్న మేడం, ఆసిఫాబాద్ సైడ్ కూడా.